ప్రత్యేకించి రోజున మనం ప్రధానమంత్రి గారిని చాలా లోతుగా మనం అర్థం చేసుకోవాలి ఈరోజును కశ్మీర్లో దాదాపు ఇరవై ఎనిమిది మందిని చంపేశారు అలాంటి క్లిష్ట సమయంలో రాష్ట్రం దేశం మొత్తం యుద్ధం వైపు వెళ్తున్న సమయంలో అలాంటి కీలక సమయంలో ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చి లోపలంతా బరువు గుండెల్లో బరువు పెట్టుకొని వేదన ఉండి కూడా అమరావతి రైతులు చేసిన త్యాగాలను మర్చిపోకూడదని చెప్పి ఇంత ఇబ్బందుల్లో కూడా ఆయనకు వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఒక్కసారి మనందరం ప్రధానమంత్రి గారికి గౌరవ సూచికంగా మనందరం కృతజ్ఞతలు తెలియజేయాలి ద పెహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ హ్యాస్ బీన్ వన్ ఆఫ్ ద డార్కెస్ట్ డేస్ ఫర్ ద ఎంటైర్ కంట్రీ ఈవెన్ ద బ్లడ్ వాజ్ స్పిల్డ్ ఇన్ కశ్మీర్ ద బ్లడ్ స్పిల్డ్ ఇన్ కశ్మీర్ ఇట్ క్రియేటెడ్ ట్రెమర్స్ ఇన్ ద ఎంటైర్ నేషన్ And I have, we had seen it personally, witnessed personally, the pain of the victims. For the Honorable PM Modi Ji, he is leading the country through these tough times. And he, he assured all the citizens with stern action against the perpetrators of terrorism. I know this is a very sensitive time. And Modi Ji is carrying the nation's burden. Amidst this tremendous difficult moment, Modi Ji still gave time and came today to Amravati. दिशो इजी कमिट्र प्रदेश दीपल आफ् आंध्र प्रदेश अंड वी आर् ग्रेटफु यू सर मे लारड भी मन कनक दुर्गम आशीस तो वार्की बला शक्तिवाली मन अंदर प्रार्थिता मे ला भवानी माता गिव इम स्ट्रंथ टू आनरबल प्राइम मिनिस्टर मोदीजी लीड अव ने ब्ल भारत आंध्र प्रदेश अंड अमरावती జయ భవాని జయ భారత్ అండ్ జై హింద్ శ్రీ పవన్ కళ్యాణ్ సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆంధ్రభూమికి గర్వకారణంగా నిలిచేటువంటి నాయకులు కొంతమంది ఉంటారు ఆ కోవులోని వారే శ్రీ పవన్ సార్ వీళ్ళంతా అలాగే మరొకరు కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖల సహాయ మంత్రి వర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మగారు మన మధ్య ఉన్నారు ఆయన గెలుపు వెనుక ఉన్నటువంటి ప్రజా విశ్వాసాన్ని చూసినప్పుడు యథార్థ సేవకు ప్రతిరూపం కదా అనిపిస్తుంది అటువంటి విద్వద్వరీణ్యులు